హలో అండి, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో రాగి పిండితో ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. రాగి పిండి పకోడా, Raagi Pakoda. ఇది ఒక మంచి హెల్దీ స్నాక్ ఐటెం. దీంట్లో ఆయిల్ కూడా ఎక్కువ ఏం లాగదు. మనం డీప్ ఫ్రై చేస్తాం, అయినా ఆయిల్ అయితే ఎక్కువ ఏం లాగదు. ఫస్ట్ దీనికోసం వచ్చేసి ఒక కప్పు రాగి పిండి తీసి పెట్టుకున్నాను. అలానే ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజ్వి కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇక్కడ రాగి పిండి తీసుకున్నాం కదా మనం పకోడీ చేస్తున్నాం కాబట్టి మనకు క్రిస్పీనెస్ ఉండడానికి కోసం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పకోడీ కాబట్టి కరకరలాడుతూ ఉంటేనే మనకు తినడానికి బాగుంటుంది. కాబట్టి రాగి పిండి అనేది మనము బియ్యం పిండి అనేది రాగి పిండి కంటే కూడా ఎక్కువ తీసుకోవాలి క్వాంటిటీ. అప్పుడు క్రిస్పీగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఇక్కడ చూపించినట్టుగా రాగిపిండి కొద్దిగా తీసుకొని దానికంటే ఎక్కువ క్వాంటిటీలో బియ్యం పిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. దాని తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. దాని తర్వాత కొద్దిగా కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, కాబట్టి కొద్దిగా కారం వేస్తే సరిపోతుంది. ఇందాక మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అది వేసుకున్న తర్వాత కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా వేసుకుంటున్నాను. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, మీకు కావాలంటే ఊరికే జస్ట్ వాటర్తో తడుపుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే వాటర్ లూజ్గా ఉండకూడదు, మనకి పిండి అనేది ఎక్కువ వాటర్ అవ్వకూడదు. ఇలా నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటేనే మనకు పకోడీ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేస్తాము పకోడీని, కానీ ఎక్కువ ఆయిల్ అయితే లాగదు. మీరు కావాలంటే ట్రై చేసి అయితే చూడండి. అండ్ రాగిపిండితో చేసుకున్నాం కాబట్టి హెల్తీ రెసిపీ కూడా. ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే ఆ పిండి ఉంది కదా, రాగి పిండి ఇందాక మనం పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలాగ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటూ పకోడీ లాగా వేసేసుకుంటున్నాను ఆయిల్లో. మీకు కావాల్సిన షేప్లో ఎలా అంటే అలా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ పెద్ద సైజులో వేస్తే సరిగ్గా అవ్వదు. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటేనే మనకు తినేదానికి బాగుంటుంది అండ్ పకోడీ లాగా కూడా ఉంటుంది. సో ఇలా ప్యాన్కు సరిపోయే అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఒక 5 minutes medium flame to high flame adjust చేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది అండ్ మనకు కుకింగ్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ టైంలో మనం తీసేసుకున్నామంటే సరిపోతుంది. ఇవి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత తిన్నా కూడా బాగుంటుంది. ఒక 2 to 3 days అయినా కూడా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన పని లేదు. సపరేట్గా మనం బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామన్నా కూడా అదే క్రిస్పీనెస్తో బాగుంటుంది. ఎందుకంటే బియ్యపిండి యాడ్ చేస్తాం కాబట్టి. ఇన్ కేస్ మనకు బియ్యపిండి వద్దు, రాగి పిండితోనే చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు చేసుకొని తినేయచ్చు. అది కొంచెం సాఫ్ట్గా వస్తుంది, క్రిస్పీగా అవ్వదు. సో రిమైనింగ్ బ్యాటర్ ఏదన్నా ఉన్నా కూడా అది కూడా వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. సో
టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీ కూడా. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం డైట్ చేసే వాళ్ళు కూడా ఈజీగా తినచ్చు. అండ్ సీరియస్గానే చెప్తున్నాను, ఆయిల్ ఎక్కువ లాగలేదు నాకైతే. ఇలే మీకు ఇప్పుడు ఎలా చూపించానో నేను సేమ్ ఇదేలాగే చేశాను. ఎక్కువ ఆయిల్ అయితే ఏం లాగలేదు. నార్మల్గా మనం డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ అవుతుంది కదా, సో దీనికైతే నాకు ఎక్కువ ఏం ఆయిల్ అయితే ఏం లాగలేదు. And at a time taste కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ కలర్ అండ్ కన్సిస్టెన్సీ కూడా మంచి పకోడీ కలర్లోకి పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇలా రిమైనింగ్ ఉన్నవన్నీ కూడా ఇలానే వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అంతే, రాగిపిండి పకోడా అయితే మనకు రెడీ అయిపోయింది. Raagi pakoda and instant snack recipe ఒక 5 to 10 minutes లోపే మనం చేసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది. ఈవినింగ్ టీ టైంలో కన్నా, స్నాక్ టైంలో కన్నా, లేదంటే కిడ్స్కి ఎవరికన్నా మనం బాక్స్లోకి ఇవ్వాలన్నా కూడా స్నాక్స్ బాక్స్లోకి మంచి పర్ఫెక్ట్ రెసిపీ. అండ్ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, వేడివేడిగా చేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది.
సో ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. సో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, 5 మినిట్స్ కూడా పట్టదు మనకు చేసుకోవడానికి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మనకి ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. హెల్తీ ఐటెం, మంచి స్నాక్ ఐటెం అండ్ తొందరగా అయిపోయే ఐటెం కాబట్టి రాగిపిండి అనేది ఈజీగా అందరికీ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. సో మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. So thanks for watching.